ఒకటి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఇది మొత్తం దేశవ్యాప్తంగా బ్యాలెట్ ఓటింగ్ ఉంటే ఏ విధంగానైతే ఈరోజు రిజల్ట్స్ వచ్చాయో అదే విధంగా దేశం మొత్తం కూడా అంటే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈరోజు సోషల్ మీడియాలో మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంటే 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ 2 సంవత్సరాలు కూడా ట్రోలింగ్ ఏ విధంగా చేశారో బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాను వాడుకొని ఇక అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి అనే విధంగా. ఈరోజు బ్యాలెట్ ఓటింగ్ వలన రాష్ట్రంలో రెండో విడతలను 62% మేము సాధించుకోగలిగాం. మరి అదేవిధంగా మెదక్ జిల్లాకు వస్తే 75% సర్పంచ్లు కైవశం చేసుకున్నాం. ఇవన్నీ కూడా గమనించాలా, ప్రజల్లో చైతన్యం వస్తూ ఉంది. ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్ని కాదు, కొన్ని బీఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్స్ అంటే మ్యాక్సిమం వాళ్ళే పెయిడ్ బ్యాచ్ పనిచేస్తూ ఉంది. ఉన్నదాన్ని లేని విధంగా, లేని దాన్ని ఉన్న విధంగా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ దీన్ని కట్టడి చేస్తే we can create miracles. మేము గమనిస్తూ ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ఎన్నో చోట్ల మరి మా హైకమాండ్ నుంచి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఎన్నికల్లో ఇతర పార్టీలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీరు ప్రొవోక్ కాకండి అని. ఉదాహరణకు మా మెదక్ జిల్లాలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు దళితులను కొట్టిండ్రు ఎన్నికల్లో. ఎక్కడ కూడా మేము రియాక్ట్ కాలేదు. అంటే చేతగాక కాదు, దాన్ని వేరే విధంగా తీసుకోకండి. మాకు చేతనైనప్పటికీ ఎక్కడైనా మాకు ఓట్ బ్యాంక్ దెబ్బతింటుందో అని చెప్పి అందరం కూడా తటస్థంగా ఉన్నాం, న్యూట్రల్ క్యాండిడేట్స్గా బిహేవ్ చేశాం. ఇది ఫస్ట్ గమనించాలి. ఇంత జరిగినా కూడా మళ్ళీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు దౌర్జన్యాలు జరిగినాయని. దౌర్జన్యాలు ఎక్కడ జరగలేదు. వాస్తవానికి మళ్ళీ కేటీఆర్, హరీష్ రావే ఇన్వాల్వ్ అయి పోలీస్ వాళ్ళకి థ్రెటన్ చేయడము, డిఎస్పీలకు మాట్లాడడము, ఎస్పీలకు మాట్లాడడము, వాళ్ళు కొట్టినప్పటికీ మళ్ళీ వాళ్ళ తరఫున ఫోన్ చేసి ఏదో దౌర్జన్యం జరిగినట్టంటే వాళ్ళు ఇంకా ఏ విధంగా ఫీల్ అవుతా ఉన్నారంటే, ప్రభుత్వం మాదే ఉంది, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, తర్వాత మీ తాట తీస్తామని. నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎక్కడ యాక్ట్ కావాలనో అక్కడ యాక్ట్ కావాలి. కొన్ని ఎన్నికల్లో మన వాళ్ళని కొట్టడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళని. అది ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. మేము ఎక్కడ కూడా ఒత్తిడి చేయలేదు. నేను మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోండి, యాక్ట్ కండి. మేమెప్పుడు కూడా రూలింగ్ పార్టీ లాగా బిహేవ్ చేయలేదు.
బీఆర్ఎస్ హయాంలో దౌర్జన్యాలు ఏ విధంగా నడిచాయో మనమందరం కూడా గమనించినాం. దళితుల పైన అరాచకం, మరి వాళ్ళందరూ మీడియాకు వచ్చి నడిచే పరిస్థితి కూడా లేకుండే. పేపర్ లీక్లు కూడా అప్పుడే జరిగినాయి. 13 సార్లు పేపర్ లీకేజ్ జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రవాళిక ఆ రోజు సూసైడ్ చేసుకుంటే పేపర్ లీక్ అయినందుకు లవ్ అఫేర్ అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు గుర్తు చేస్తా ఉన్నానంటే, వాళ్ళు చేసిన ఆయన్ని పక్కన పెట్టి ఎంత దోసుకోవాలో అంత దోసుకున్నారు. దేశాన్ని అప్పుల పాలు చేసేసి మాకు వదిలిపెట్టారు. ఒకటి గమనించాలా, 10 సంవత్సరాలు double bedroom, double bedroom, double bedroom అని 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రభుత్వమే పోయింది. ఒక్కరికన్నా ఇల్లు ఇచ్చిండ్రా? గ్రామాలల్లో చాలా ఘోరమైన పరిస్థితి. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఉద్యోగం ఇచ్చిర్రా? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, భూమి ఇచ్చిర్రా? దళితుల్ని ముఖ్యమంత్రి అన్నారు, ముఖ్యమంత్రి చేసిండ్రా? మరి అదేవిధంగా ఎస్టీలకు పోడు భూములు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. 9,000 కోట్ల రూపాయలు రుణమాఫీ ఎగ్గొట్టిన ఘనత కూడా గత ప్రభుత్వానికే దక్కింది. మేము 21,000 క్రోర్స్ రుణమాఫీ చేసినాం. అంటే వితిన్ 2 ఇయర్స్. మనం గమనించవలసింది ఏంటంటే, ఫస్ట్ 10 ఇయర్స్లో, ఫస్ట్ 5 ఇయర్స్ ఏం చేయలే వాళ్ళు. ఈ ఎన్నికలు వస్తా ఉన్నాయి, గెలిచే పరిస్థితి లేదంటే అప్పుడు రుణమాఫీ చేసింది. ఇది గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రజలందరూ కూడా. రాష్ట్రంలో జరిగిన వాస్తవాలు చెప్తా ఉన్నాం. మేము ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయిపోయింది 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 అంటే మీదికెళ్ళి తదాస్తు దేవతలు వాళ్ళే అయిపోతా ఉన్నారు. తదాస్తు దేవతలు తిరుగుతా ఉన్నారు. అది రివర్స్ జరుగుతుంది వాళ్ళకు. మైటాస్ ఏ విధంగా ఉల్టా అయిందో ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినాక అట్నే ఉల్టా అయింది. ఇవన్నీ గమనించాలా. ఇలా మా ప్రభుత్వం విషయానికి వస్తే వాళ్ళు 10 సంవత్సరాల్లో సొంత విమానాలు కొనుక్కొని తిరగడం జరిగింది. లక్షలాది కోట్లు దోసుకున్నారు. నేను దానికి కూడా క్లారిటీ ఇస్తా. అంటే వీళ్ళే దోసుకుంది గాక వీళ్ళని నమ్ముకున్న వాళ్ళు కింద వాళ్ళు, అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, ఎందుకంటే మీడియా వాళ్ళ ముందు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎగ్జాంపుల్, జిల్లాలో ఒక 200 రైస్ మిల్లు ఉన్నాయనుకో, అందులో ఒక 50 రైస్ మిల్లు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెందిన వాళ్ళది.
కష్టమే సార్.
ఒక్కొక్కరు వందల కోట్లు ముంచిండ్రు, ప్యాడీ అమ్ముకున్నారు. అంటే ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా ప్రభుత్వ ఆస్తి దోసుకున్నారో. మళ్ళా మధ్య ఏమనుకుంటామంటే ప్రభుత్వ ఆస్తి అంటే ప్రభుత్వాన్ని అనుకుంటారు. మన ఆస్తి అది. మనం ట్యాక్స్ పేయర్స్, పన్ను మనం కడుతున్నాం. ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ జిల్లాలో కూడా ఒకరు 35 కోట్లు, ఒకరు 50 కోట్లు, ఒకరు 2 కోట్లు, ఒకరు 5 కోట్లు, అంటే వందలాది కోట్లు ఒక జిల్లాలనే దోసుకున్నారంటే రాష్ట్రం మొత్తం ఎన్ని వేల కోట్లు దోసుకుర్రు? ఎవరి డబ్బులు ఇవన్నీ? అంటే సిస్టంలో మార్పు రావాలా. వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, ఇది ఇస్తలేదు పింఛన్, అది ఇస్తలేరు అని. ఎవరిచ్చినా కూడా అది మన ఆస్తే. ఒక సిస్టమేటిక్ వేల విడతల వారీగా చేసుకుంటూ పోతున్నాం. దానికి ఉదాహరణ చెప్పాలంటే మా ప్రభుత్వం వచ్చినాక గత 10 సంవత్సరాల నుంచి గ్రామాలల్లా తాండాలల్లా రోడ్లే లేవు. ఒక్కొక్కటి 2-2, 3-3 కిలోమీటర్లు మట్టి రోడ్లలో పోయిండ్రు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక యూనిఫామ్ వేలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసినాం, ప్రతి తాండల్లో రోడ్లు వేసినాం, ప్రతి గ్రామంలో ఇండ్లు ఇచ్చినాం. That is Congress. అంటే క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్. అంటే అందరినీ కూడా అన్ని గ్రామాలను సమానంగా చూస్తాం. నేను మీడియా సోదరులకు కూడా ఇక్కడ, ఎందుకంటే సంగారెడ్డి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉమ్మడి జిల్లా సోదరులు, press reporters, media, electronic media reporters ఇక్కడికి రావడం జరిగింది. మీరు జిల్లాలు, ఉమ్మడి జిల్లాను అటు సంగారెడ్డి కానివ్వండి, ఇటు మెదక్ జిల్లా కానివ్వండి, సిద్దిపేట జిల్లా కానివ్వండి, తిరగండి. మీరు ప్రతి గ్రామంలో ఇండ్లు ఇచ్చిండ్రా లేదా తెలుసుకోండి. ఇప్పుడు విలేజ్ ఒక 500 ఉంది, అక్కడ ఓటర్స్ 500 ఉన్నారంటే అక్కడ 50 ఇండ్లు, పెద్ద గ్రామాల్లో వందల ఇండ్లు, చిన్న గ్రామాల్లో 30 ఇండ్లు, తాండాలలో 10-10 ఇండ్లు ఇచ్చినామా లేదా మీరు క్లారిటీ తీసుకోండి. అంటే ఇదే ఉదాహరణ. అంటే we are going in systematic way. క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్. ఇవాళ వాళ్ళు 10 సంవత్సరాల్లో సొంత విమానాలలో పోయి లక్షల కోట్లకు ఎదిగిన వాళ్ళు. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు మరి ఇప్పటికి కూడా ఎకానమీ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తారు. It's a fact or not? ఇవన్నీ కూడా గమనించాలి మనం. సోనియా గాంధీ గారు ఆ రోజే ప్రైమ్ మినిస్టర్ కావాలంటే అవుతుండే, రాహుల్ గాంధీ గారు అవుతుండే, పివి నరసింహారావు గారికి అవకాశం ఇచ్చిండ్రు మన సౌత్ ఇండియా నుంచి. మరి అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది ప్రజలకు. ఇవాళ వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళే దౌర్జన్యాలు చేయాలా, ఇంకా ప్రభుత్వం ఉన్నట్టే బిహేవ్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసిరో మనం చూడలేదా? నట్ట నోడుమ రోడ్న మిట్ట మధ్యాహ్నం చంపిన ఘనత వాళ్ళకుంది. వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి ఒక బ్రాహ్మణ్ అడ్వకేట్ కుటుంబాన్ని రోడ్డు మీద నరికి చంపిండ్రు. ఒక దళితుని సిరిసిల్లాలో నడిచే పరిస్థితి కూడా లేకుండా మనం చూసినాం. ఇవన్నీ అరచకాలు ఎవరు చేసిండ్రు?
మొన్న మీడియా మహా న్యూస్ ఏదో కేటీఆర్ గురించి చెప్పినంత మాత్రాన వాస్తవాలు బయట పెడితే మరి రోజు మా గురించి నెగిటివ్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. మొత్తం మహా న్యూస్ మీకు 30-40 మంది వెళ్ళి మొత్తం ధ్వంసం చేసింది. నేను ఈరోజు బీఆర్ఎస్ మీడియా ఏదైతుందో టీ న్యూస్ కానీ మిర్రర్ టీవీ కానీ, ఇది మీరు వార్నింగ్ అనుకోండి, హెచ్చరిక అనుకోండి. మీరు ఇదే విధంగా లేనిపోని వాస్తవాలు రాయండి. మీడియాకు స్వేచ్ఛ ఉంది, కానీ ఈరోజు మంచి మీడియాకు కూడా డ్యామేజ్ జరుగుతూ ఉంది ఇటువంటి చెత్త మీడియాల వలన. ఓన్లీ పార్టీ ప్రోగ్రాం తప్ప ఇంకో ప్రోగ్రాం కాదు. మీరు ఏమైనా చూపియండి, అరే ఇగో ఈ ప్రభుత్వం మంచి పని చేస్తే ఈ టీవీలో వచ్చిందని చెప్పి. ఇలా big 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 TV వచ్చింది కొత్తగా ఎన్నికల ముందు. వాళ్ళు మా గురించి కూడా వ్యతిరేకం రాస్తుండ్రు. నిన్న యశస్విని రెడ్డిని మొత్తం హైలైట్ చేస్తా ఉన్నారు బీ న్యూస్లో, బిగ్ టీవీలో. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? టీ న్యూస్లో ఎప్పుడైనా వచ్చిందా? కాంగ్రెస్ గురించి మంచిగా వచ్చిందా ఎప్పుడన్నా? మిర్రర్ టీవీలో వచ్చిందా? ఇవన్నీ కూడా గమనించాల. దోసుకున్నోళ్ళు దోసుకున్నంత దోసుకున్నారు. ఈరోజు వాస్తవాలు మాట్లాడితే దాన్ని హైలైట్ చేసుకుంటూ నెగిటివ్ చేస్తా ఉన్నారు. మేము ఇది ఓన్లీ మా ఉదాహరణ మీరు తీసుకోండి. క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్ అనడానికి మీరు ప్రతి విలేజ్కి వెళ్ళండి, ప్రతి విలేజ్లో ఇంగ్లీష్ ఇచ్చినాం. I swear on God, దేవుని మీద ఒట్టు పెట్టుకొని చెప్తున్నాం. అరే 10 సంవత్సరాల్లో ఎందరో పెళ్లిళ్ళు చేసిండ్రు, వాళ్ళ కొడుకుల పెళ్లిళ్ళు. మరి మీడియా సోదరులు కూడా ఎవరన్నా ఏజ్డ్ వాళ్ళు ఉంటే పెళ్లి చేసినొచ్చు, కొడుకుది చేసిండ్రు అన్న ఎవరన్నా ఇక్కడ పెళ్లి? మీడియా సోదరులు అంటే అదే కొడుకు నువ్వు లేదా వాళ్ళు చేసుకుని ఉండొచ్చు. వాళ్ళు చేసుకుంటే నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, మీ వైఫ్కు రేషన్ కార్డులో నేమ్ ఎంటర్ అయిందా 10 సంవత్సరాల్లో? అంటే నేమ్ ఎంటర్ అంటే రేషన్ కార్డులో ఎక్కువ పేరు లేటుకెళ్ళి ఎంటర్ అవుతాయి. కొత్త కోడలు తెచ్చుకుంటే పేరు ఎంటర్ చేసే పరిస్థితి లేదు. ఇవన్నీ వాస్తవాలు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ప్రతి విలేజ్లో రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. వాస్తవమా కాదా? We have to appreciate. నేను వాస్తవాలు చెప్తా ఉన్నా. మా క్యాడర్ ఏంటంటే మా దగ్గర పెయిడ్ బ్యాచ్ లేదు. వాళ్ళేమో కార్యకర్తలు పనిచేసుకునే వాళ్ళు చేసుకుంటుంటారు. పెయిడ్ బ్యాచ్ ఒక 500-600 మంది ఇదే ట్రోల్ చేస్తూ ఉంటారు. మీడియాలో చిన్న దాన్ని హైలైట్ చేసి ప్రజల్లో అంటే వాళ్ళని కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి అయ్యో టీ న్యూస్లో వచ్చింది నిజమే ఉండొచ్చు, ఎక్కడ పోతుంది దేశం? మా దగ్గరనేం లేరట్ల. ఇవాళ సర్పంచులు 90% సర్పంచులు గెలుస్తుంటిమి. మా కార్యకర్తల దగ్గర, మా క్యాడర్ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళ దగ్గర బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయి. మరి డబ్బుల విషయానికి వస్తే చెప్తా ఉన్నా, ఉదాహరణకు నేనే ఇక్కడ మీడియా సోదరులు కూడా నా జీవితంలో ఎప్పుడు తాగి పీయలే, ఓటు కొనలే.
నేను మొన్న మాట్లాడినా, మీరు రూపాయి పెడితే 2 రూపాయలు పెడతాను, మరి అట్లుంటేనే పాలిటిక్స్ ఉండగలుగుతాం. డబ్బులు పెట్టండి. నేను దయచేసి చెప్తా ఉన్న, రాష్ట్రం మొత్తం డబ్బులు లేని వాళ్ళు ఇవాళ గెలిచే పరిస్థితి లేదు. ఛాలెంజ్గా తీసుకోవాలి. మీరు కష్టపడి డబ్బులు సంపాదించండి. ఎన్నికలు డబ్బులు లేకుండా ఉన్న ఇండ్లు అమ్ముకొని పెడతా అంటే రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి. అది ఒక్కటి గమనించాలి. ఎందుకంటే లేకపోతే మోడీ గారు, మా రేవంత్ అన్న, రాహుల్ గాంధీ గారు అందరూ దేశం మొత్తం ఒక నిర్ణయం తీసుకొని ఓన్లీ టీవీ ముందు మాట్లాడాలి. అమెరికాలో అమెరికనైజ్డ్ అమెరికన్ సిస్టమ్ ఎట్లుంటుందో టీవీలో ఒక్కసారి అవకాశం ఇచ్చి మాట్లాడి ప్రచారం చేసుకొని గెలవాలి. ఎలక్షన్లో డబ్బులు పెట్టినంటే వాని బైకాట్. లేకపోతే సిస్టమ్ ఎక్కడుంది? ఇలా పెద్ద నీతులు మాట్లాడుతూ ఉన్నారు, మదం ఎక్కింది, వాళ్ళకి అదెక్కిందని. అంటే నేను ఇలా డిసైడ్ అయినా, మొన్న ఏ విధంగా మమ్మల్ని ఓడగొట్టే ప్రయత్నం చేసిరో డబ్బులు ఖర్చు పెట్టి, ఏదో దేవుని దయవల్ల మెదక్ జిల్లాలో, మెదక్ కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు లేకముందు దాదాపు 30 ఏళ్ల నుంచి దాదాపు 3-4 వేల బోర్లు వేయించిన. తర్వాత నా కొడుకు మైనంపల్లి, డాక్టర్ మైనంపల్లి రోహిత్ 900 బోర్లు వేయించిండు. ప్రతి గ్రామంలో మా సేవలు ఉన్నాయి. ఇవిటితోనే మొన్న మేము డబ్బులు ఇవ్వకుండా గెలిపించిండ్రు. కానీ నెక్స్ట్ ఆ పరిస్థితి ఉంటో లేదో రోజు రోజుకు మార్పులు వస్తూ ఉన్నాయి. డబ్బులమయం చేసేసిండ్రు. ఎగ్జాంపుల్, వీళ్ళు పెద్ద నీతి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మన రాజగోపాల్ రెడ్డి గారు, వారికి మంచి గుడ్ will ఉంది మునుగోడు కాన్స్టిట్యున్సీలో. వారు బీజేపీ అభ్యర్థి. బీఆర్ఎస్ అభ్యర్థికి ఊరికొక ఎమ్మెల్యేని ఇచ్చిండ్రు. ఊరికొక ఎమ్మెల్యే, ఎమ్మెల్యేలు సరిపోకపోతే ఊరికొక ఎంపీ, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్. విలేజ్లు ఎంత ఉంటాయి? ఒక 500కు 400కు ఒక ఎమ్మెల్యే నాలాంటి పోతే నాలాంటి ఒక 50-60 మందితోని ఉంటారు. ఇలా సిస్టమ్ ఎక్కడైనా కూడా హైదరాబాద్ ఎలక్షన్స్ అయితే మెదక్ జిల్లాకి వెళ్ళి పోయి పనిచేసిండ్రు. అంటే దేనికి పనిచేస్తారు? ప్రతి ఇంటికి ఒక 100 ఇండ్లు 50 ఇండ్లు తీసుకొని ఇదంతా ప్లానింగ్ కూడా హరీష్ రావు ప్లానింగ్. ఓ 50 మందికి ఓ మనిషిని పెడతాడు, డబ్బులు ఇచ్చుకుంటూ పోవాలి 50 మందికి. అక్కడ లోకల్ ఇస్తే మిస్యూజ్ అయితే అని చెప్పి బయట నుంచి వచ్చి పంచుతారు. ఇది ఒక ఆనవాయితీగా మారింది. నేను చెప్పేది ఏంటంటే, మీరు రూపాయి ఖర్చు పెడితే మేము 2 రూపాయలు ఖర్చు పెడతామంటే మరి ఆ విధంగా తయారవుతాం. తయారు కావాల్సి వస్తుంది, లేదు రాజకీయాలు వదిలిపెట్టుకుంటాం. లేకపోతే దేశం మొత్తం పార్టీలకు అతీతంగా అందరు కూర్చొని నాయకులు ఈ ప్రచారాన్ని తీసేయాలా, బ్యాలెట్ పేపర్ సిస్టమ్ని తీసుకురావాలి. తీసుకొస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, రియల్ లీడర్స్ బయటకు వస్తారు. ఇలా వీళ్ళు ఏంది సోషల్ మీడియాని మేనేజ్ చేసి ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇలా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, కాంగ్రెస్లే బీదవాళ్ళు ఉన్నారు, దేనికంటే దానికి సిద్ధం. వాళ్ళ చరిత్ర ఏంది, వాళ్ళ గతంలో ఏముండే, ఇప్పుడు ఏముండే, వాళ్ళ తీసుకోండి. కాంగ్రెస్ డబ్బులున్న వాళ్ళు ఉన్నా ఖతమైపోయారు ఇవాళ. వాళ్ళ పార్టీని కాపాడి కాపాడి. ఆ రోజు ఇండిపెండెన్స్ రాకముందు జవహర్లాల్ నెహ్రూ గారు మన ఇండిపెండెన్స్ తెచ్చుకుంటందుకు వాళ్ళు స్పాన్సర్ చేసి డబ్బులు ఖర్చు పెట్టారు. వాళ్ళకు చరిత్ర ఉంది ఫ్యామిలీ. వీళ్ళకేముంది చరిత్ర? తెలంగాణ పేరట దోసుకున్న చరిత్ర. ఇలా phone tapping, phone tapping, phone tapping వాళ్ళ సొంత అల్లుణ్ణి అనిల్ మీద కూడా ట్యాపింగ్ చేసిండ్రని చెప్పిండ్రు. మా మీద ట్యాపింగ్ చేసిండ్రు. మాకు ఎవరు సంబంధాలు ఉంటే వాళ్ళని కొట్టిపడేసిండ్రు ఎన్నికలల్లా. ఎట్టి పరిస్థితుల వీళ్ళు గెలవద్దు అనుకున్నారు. డబ్బుల మయమై డబ్బులతో ఇంక 20 ఏళ్ళు ఏలొచ్చు అనుకున్నారు కేసీఆర్ గారు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ చేయాలంటే కేసిఆర్ గారి దగ్గర నేర్చుకోవాలి. ఏం లేదు, అక్కడ కూర్చుంటాడు, బయటకు వెళ్లకుండా నెల నెల నుండి ప్లానింగ్ చేసుట్లో is expert. ఇవన్నిటిని మనం తట్టుకోవాలంటే ఇవాళ ప్రజలు ఉన్నారు, కొంతవరకు ధర్మం ఉంది కాబట్టి గెలవగలుగుతున్నాం. ఇవన్నిట్లో మార్పు వచ్చినప్పుడు డెఫినెట్ సిస్టంలో 200% మార్పు వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా యూనిఫామ్ వేలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. 9,000 కోట్లు రుణమాఫీ ముంచిరు వాళ్ళు. రుణమాఫీ చేయలే, చేస్తామని చెప్పి ఇంట్రెస్ట్కే సరిపోయినాయి అవి. వాస్తవమా కాదా? మేము 21,000 క్రోర్స్ రుణమాఫీ చేసినాం. ఆ సిస్టంలో ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఆలోచించిందో తెలియదు. ఇప్పుడు 2,20,000 ఉంటాయి. కొంతమంది ఆన్లైన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, దాన్ని రెక్టిఫై చేసుకోవాలా. 2.30 ఉంటే కాలే. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరెంతనని ఉండని, వాళ్ళు 5 లక్షలు అప్పు అని ఉండని, 1 లక్ష రూపాయలు మేము మాఫ్ చేస్తున్నామంటే 50% అయిపోయేది. 50% ఇప్పటివరకు అన్ని స్కీమ్స్ కంప్లీట్ చేసేవాళ్ళం. ఇవాళ సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, మిగతా అన్ని కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు ఏది కూడా ఎగగొట్టే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిందంటే మాటకు 200% కట్టుబడి ఉంటది. వేరే వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే ఉదాహరణకి ఏ గ్రామానికి పోయినా చూడండి, 10 సంవత్సరాల నుంచి తాండల రోడ్లు లేకుండే ఒట్టేసి చెప్పుకుంటున్నా. మెదక్ నియోజకవర్గం ఎగ్జాంపుల్, నేను ప్రతి గ్రామంలో ప్రతి తాండల రోడ్లు వేసినాం, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఓ పెద్ద గ్రామంలో 2 కోట్లు ఇస్తే ఓ చిన్న గ్రామంలో 30 లక్షలు ఇచ్చినాం, ఒక గ్రామంలో 50 లక్షలు ఇచ్చినాం. ప్రతి గ్రామంలో ఈ 2 సంవత్సరాల్లో సీసీ రోడ్లు అయినాయి, డ్రైనేజ్లు అయినాయి, కొత్త కొత్త పనులు. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు. ఏడుపాయలకు ఈ ఉమ్మడి జిల్లాలోనే ఇలా మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏడుపాయల అమ్మవారు స్వయంభు అక్కడికి రావటం జరుగుతుంది. గతంలో ఏ ముఖ్యమంత్రి రాలే.
మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడుపాయల అమ్మవారికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే రోహిత్ గారు తీసుకొస్తే దర్శనం చేసుకొని ఉట్టిగా పోలే. 35 కోట్ల రూపాయలు ఏడుపాయల అమ్మవారికి ఇచ్చిన ఘనత మా ప్రభుత్వాన్ని అని చెప్పి సందర్భం.
Please like, share and subscribe.